Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చూద్దాము ఈరోజు వీడియో ఏం చేశాను అనేసి. ఇది ఎంబ్రాయిడ్ బ్లౌజ్ అని చెప్పాను కదా, ఆ రోజు మీకు వీడియోలు రెండు పెట్టాను అనమాట. అదేనండి ఇది. చూడండి ఎంత బాగుంది కదా. ఓకే అండి, మేము నెక్స్ట్ అయితే మా జర్నీ ఎక్కడికి అనుకుంటున్నారో, ఇక్కడ మాకు రిలేషన్ వాళ్ళది పూజలు అంటే పిలిచారండి. యాక్చువల్గా మేము ముందు రోజే వెళ్ళాల్సింది, కానీ మేము ఇంకా డ్యూటీ ఉండడంతో నెక్స్ట్ డే వెళ్ళాము. దానికోసం అయితే మీకు ఈరోజు వీడియో చూపిస్తున్నాను, చూడండి ఎలా జరుపుకున్నాము అనేసి. ఈ విధంగా అయితే రోడ్లో అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ మనకి రోడ్లో మర్రి చెట్లు కనిపించింది కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా అవే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఫెస్టివల్ అనేది స్టార్ట్ అయిపోయింది. విలేజ్ ఫెస్టివల్ అంటే ఒకలాగా ఉండదు కదా, మరి ఇలాంటివన్నీ చూడాలంటే ఇక్కడే చూడడము వచ్చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇలా తేరులాగా జోడించుకుని అందులోకి వాళ్ళు టెంకాయ, దీపాలు అవన్నీ పెట్టుకునండి ఈ విధంగా గుడికి అయితే తీసుకుని వెళ్తారనమాట. మేమైతే దారిలో వీడియో తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇదండి లంచ్. మార్నింగ్ టిఫిన్ లంచ్ కూడా ఇక్కడే అనుకోండి. అంత టైం అయిపోయిందన్నమాట మాకు. అక్కడే మార్నింగ్ వెళ్తే ఇంకా ఈవినింగ్ 3 కల్లా రిటర్న్ అయినామన్నమాట. అక్కడ ఇంకా రిలేషన్స్ ఒక ఇల్లు కాదు కదండి, నాలుగైదు చోట్ల. ఇంకా మా పిన్ని అండి, నేను అమ్మ చూపించాను కదండి. ఇంకా పిన్ని, ఇంకా మా భార్య, తాతగారండి, ఇంకా మా అమ్మ, నెక్స్ట్ చూడండి, ఇంకా పిల్లలు ఇప్పుడు చాలామంది వీడియోలో మిస్ అయిపోయారండి. అంటే మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది మిస్ అయిపోయారు అనమాట. అంటే మా రిలేషన్స్ ఒకే చోట కలుస్తారు, అంత గుడి కాడికి వెళ్ళిపోయారండి. ఆ గుడి చాలా దూరం అంట, అందుకనేసి నేనైతే వెళ్ళలేదు. ఇంకా మనం తిన్న తర్వాత ఇలా తాంబూలం అయితే ఇస్తారనమాట. మన సాంప్రదాయం ప్రకారము ఈ విధంగా అయితే ఇస్తారు. ఈ విధంగా వేసుకుంటారనమాట వేసుకునే వాళ్ళు. ఈమె మా పెద్ద అండి, అంటే అమ్మమ్మ వాళ్ళ అక్క అనమాట. ఈమె అయితే ఇంకా నెక్స్ట్ నేను ఇంకా మాటలు కూర్చొనేసామన్నమాట. ఎప్పుడో ఒక రోజు కలుస్తాం కాబట్టి అందరూ కలిస్తే చాలా బాగుంటుంది కదా, అందుకోసం అయితే ఈ విధంగా అయితే ఉండిపోయాము. ఇంకా అమ్మమ్మ ఇటు సైడ్ కూర్చుంది, అమ్మమ్మ వాళ్ళ అక్కగారు అయితే ఇక్కడ కూర్చున్నారనమాట. చూడండి ఈ విధంగా వీళ్ళైతే ఈ విధంగా ఉన్నారు. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే లోపల వచ్చేవాళ్ళు వెళ్ళేవారు రిలేషన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ తింటుంటారనమాట. ఈ ట్రెడిషనల్గా జరుగుతుందండి, చాలా సాంప్రదాయంగా ఉంటుంది. ఇలాంటివన్నీ అంతరించిపోతుంటాయి, కానీ ఇలాంటివన్నీ చూడాలని నిజంగా చూడాలి. చాలా అంటే చాలా బాగా చేశారు ఈ జాతర. నెక్స్ట్ అయితే ఇంకొక ఇంటికి వెళ్ళాలనేసి ఇంకా నెక్స్ట్ వెళ్తున్నాం అనమాట. అక్కడికి కొంచెం దూరము కాబట్టి మేము మళ్ళీ వెహికల్స్లో కార్లో వెళ్ళేసి చూడండి ప్రతి ఇంటికాడ ఇలా టెండలు వేసేసి చాలా డెకరేషన్ చేసేసి బాగా ఈ విధంగా చేశారు. నెక్స్ట్ అయితే అక్కడైతే మటన్ కర్రీ, చికెన్ కర్రీ, సంగటి, అన్నము పెట్టారు. ఇంకా అప్పడము, పాయసము ఈ విధంగా అన్నీ పెట్టారనుకోండి. తినే మాత్రం తిన్నాం కాబట్టి తినలేని మనం ఎక్కడ తింటాం చెప్పండి. ఇక్కడైతే చికెన్ ఫ్రై, కబాబు, రైసు, మటన్ పెట్టారు. ఇంకా చూడండి ఇది చలిమిడి అండి, మా సైడు చెలిపిండి అంటారనమాట. ఈ విధంగా అయితే చేశారు దేవుడికి. ఈ విధంగా వాళ్ళు సింపుల్గా వాళ్ళ ఇంట్లో పూజ అనేది చేసుకున్నారు. మటన్ చూడండి, మటన్ కర్రీ ఈ విధంగా చేసి పెట్టారనమాట. మేమే ఫస్ట్ కాబట్టి ఇంకా అది అలాగే ఉంది. ఇంకా లాస్ట్ ఇంకా ఇక్కడైతే ఇక్కడ కూడా సేమ్ అండి, పసుపు కుంకుమ తాంబూలాలు తిన్న తర్వాత ఎన్ని ఇళ్ళలో తిన్నారనుకోకండి, <laughs> జస్ట్ ఊరికే కూర్చొని కూర్చొని లేచి వచ్చేస్తామన్నమాట. ఇంక పిలిచారు కాబట్టి ఫార్మాలిటీ కన్నా మనం వెళ్ళాలి కదండి, వెళ్ళకపోతే బాగుండదు. సో దానివల్ల అయితే వెళ్తాము. ఇక్కడ అమ్మమ్మ, పిన్ని, మామ భార్య, నెక్స్ట్ వచ్చి ఇక్కడ అమ్మ అండి, నేను. నెక్స్ట్ ఇంకా పిల్లలు అయితే అందరినీ ఎవరు రాలేదు కాబట్టి అందరు స్కూల్కి వెళ్ళిపోయారు చాలామంది. ఇంకా పిల్లలు రాలేదు, ఇంకా ఉన్న వాళ్ళు మాత్రం పోయేసి ఇలా కొన్ని ఇళ్ళలో తిరుక్కుంటూ వచ్చేసాము. ఓకే అండి, ఇక్కడ నెక్స్ట్ తినేసి వచ్చాము కదా, సరే ఇంకా అందరూ కలిసేదే ఎప్పుడో ఒక రోజు గగనం కదా అనేసి ఇలా ఒక ఫోటో అయితే తీసుకున్నాము. అమ్మమ్మ, అమ్మ, పిన్ని, మామ భార్య, నేనండి. ఈ విధంగా అయితే ఒక వీడియో తీసుకున్నాము. పిల్లలు వీళ్ళిద్దరే వచ్చారు కాబట్టి వీళ్ళిద్దరు. నెక్స్ట్ మా ఆయన ఉన్నారు కదా, ఇంకా మా ఆయన మిస్ అయితే కష్టం కదా, మా ఆయన్ని కూడా ఒక సెల్ఫీలోగా తీసుకున్నాము అనమాట. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో, బాగుందా? ఓకే అండి. నెక్స్ట్ అయితే ఇంకా ఒక ఇంటికండి. అసలు మేము తినలేదనుకోండి, జస్ట్ ఊరికే పలకరించేసి అలా వెళ్ళేది, వెళ్ళడం, పలకరించడం, రావడం. ఒక ఇంట్లో మాత్రం ఒక ఇంట్లో అంటే టిఫిన్ లంచ్ చేసాము, ఇంక అంతేనండి. నెక్స్ట్ పిలిచిన వాళ్ళకందరికీ వెళ్ళి పలకరించేసి వచ్చేసామన్నమాట. చూడండి అందరి ఇళ్ళలో ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటారు. ట్రెడిషనల్గా ఈ విధంగా రెడీ చేసి అందులోకి సామాన్లు పెట్టుకుని, పూజ సామాన్లు అన్నీ పెట్టుకుని గుడికి దాన్ని తలపైన మోసుకుని తీసుకుని వెళ్తారనమాట.
ఇంకా ఇక్కడైతే ట్రాఫిక్ అండి. ఒక్క మాకు హాఫ్ అన్ అవర్ పట్టిందండి ఈ ట్రాఫిక్ నుండి బయటపడడానికి. అంత ట్రాఫిక్ అయిపోయింది. అక్కడ అసలు ఫోన్లు కూడా వర్క్ చేయలేదు అనమాట. అంత జనాలు వచ్చారు ఈ గంగ జాతరకి. ఆ గంగ జాతరలో స్పెషల్ ఏమిటంటే అక్కడ సంక్రాంతి పండుగలాగా కూడా ఆవుల్ని వదలడము కూడా చేశారు. కాబట్టి ఇంకా జనాలు అనేది రష్ అయిపోయారు. ఇంకా నాన్ వెజ్ ఫంక్షన్ కాబట్టి చాలా అంటే చాలా మంది వచ్చారండి. ఒక ఇంటికి ఒక పొట్టేలు కొట్టి ఒకటి రెండు అంటే వాళ్ళ రిలేషన్స్ బట్టి కొట్టి వేశారనమాట. అంటే కొట్టి అంటే పొట్టేలను కొట్టుకోవడము, ఎక్కువ మటన్లు నాన్ వెజ్లు తెచ్చుకొని చేయడము అలా చేశారు. ఈ విధంగా అయితే మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఈ విధంగా చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో కదండి ఈ రోడ్లో. చూసారండి, చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. చూడండి మళ్ళీ మర్రి చెట్లు, అంటే ఈ రోడ్డు మొత్తం మర్రి చెట్లే ఉంటుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే భలే అనిపించిందండి. చూడండి పూల తోటలు. నెక్స్ట్ అయితే రిటర్న్లో ఇంకా కాలేజీలు కనిపిస్తే కాలేజీ వీడియో తీసుకున్నాను అనమాట. కాలేజీ స్కూల్స్లు ఈ విధంగా ఏది కనిపించినా వదలను కదా, నాకు అలవాటు అయిపోయిందండి. సో దానివల్ల అయితే నేనైతే ఈ విధంగా వీడియో అయితే తీసుకున్నాను. గురుకుల పాఠశాల ఇది. నెక్స్ట్ డిగ్రీ కాలేజ్ వస్తుంది చూడండి. డిగ్రీ కాలేజ్ కూడా తీసుకున్నాను. పక్క పక్కలని కొంచెం దూరం అండి గురుకులకి డిగ్రీ కాలేజ్కి. ఇక్కడ కాలేజ్ క్యాంపస్ అనేవి చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే లోపలికి వెళ్ళలేదు, కానీ లోపలికి అవకాశం వస్తే వెళ్ళి వీడియో తీయాలనుకున్నాను, కానీ నాకైతే అవకాశం కుదరలేదు. చాలా అంటే మొక్కలు ఈ విధంగా భలే ఉన్నాయండి, ప్రశాంతంగా ఉన్నట్టుంది. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.